Welcome to Venkataswamy creation. మనం తెలుగు అక్షరాలు నవ్వితే ఎలా ఉంటాయి అనే ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం నా నా అనే అక్షరం నవ్వితే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
ఇలా పెన్సిల్తో రౌండ్ వేస్తున్నాను. ఇది పెద్ద సర్కిల్ అయితే గీసాను. తర్వాత కళ్ళ కోసమని చిన్న రౌండ్లు రెండు అయితే గీసాను. తర్వాత ఇలా కొద్దిగా పైన కింద రెండు వైపులా వెడల్పు చేస్తున్నాను. ఇవి కళ్ళు. మళ్ళీ ఇలా మనకేమి పండ్లు, నా యొక్క పండ్లు, నా అనే అక్షరం యొక్క పండ్లు. ఇది కింద పెదవి. ఇలా నాలుక, నాలుక ఇలా వచ్చేసింది. ఇవి వెంట్రుకలు, వెంట్రుకలు అనొచ్చు మనం. అలాగే నా అనే అక్షరం యొక్క తలకట్టు ఇలా. మళ్ళా కండ్ల లోపల కనుగుడ్డు కోసం చిన్న రౌండ్లు ఇలా. మళ్ళీ ఇలా ఎల్లో కలర్, పసుపు రంగు అని తెలుగులో అంటాము. ఇలా నీట్గా ఎక్కడ కూడా కదలకుండా, అంటే వంకర టింకరగా పోకుండా మెల్లిగా చేసుకోవాలి. అప్పుడే అందంగా కనిపిస్తుంది. ఇలా నీట్గా చేసుకోవాలి. తర్వాత ఇది కింద పెదవి.
ఇది నాలుక రెడ్ కలర్, ఎరుపు రంగు అంటాం మనం. దాంట్లో మళ్ళీ బ్రౌన్, నోటిలోన బ్రౌన్ కలర్ వేస్తున్నాం. తెలుగులో కట్ట కలర్ అంటాం, అశం కలర్ అని కూడా అంటాం. తర్వాత బ్లాక్ స్కెచ్తో అవుట్లైన్ అయితే ఇస్తున్నా. ఇలా నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు నేను వాడేవి డోమ్స్ కంపెనీ పెన్ను బ్రష్లు, అలాగే కలర్ పెన్సిల్. ఇలా బ్లాక్ స్కెచ్తో అవుట్లైన్ మొత్తం వేసుకోవాలి, నీట్గా చేసుకోవాలి, మెల్లగా చేసుకోవాలి. అప్పుడే మనం అనుకునే ఆకారం అనేది వస్తుంది. ఇలా స్లోగా చేసుకోవాలి, అప్పుడే అందంగా కనిపిస్తుంది. ఇవి కనుగుడ్లు లోపల ఇలా వేసుకోవాలి, చాలా అందంగా కనిపిస్తుంది. ఇలా లోపల మళ్ళా వైట్ ఇలా వేసిన తర్వాత షేడింగ్ ఇస్తున్న బ్లాక్ పెన్సిల్తో అక్కడక్కడ మనకు ఎక్కడ షాడో వస్తుంది అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా కొద్దిగా డార్క్ అక్కడక్కడ చేసేస్తున్నా, కొద్దిగా పండ్లకు కొద్దిగా ఇలా చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఈ కనుగుడ్ల కోసమని బ్లూ పెన్సిల్తో షేడింగ్ ఇస్తున్నా. ఇలా అవుట్ సైడ్ అనేది కొద్దిగా డార్క్ ఇవ్వాలి, లోపలి భాగంలో కొద్దిగా లైట్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా మిక్స్ చేసుకుంటే అందంగా కనిపిస్తుంది. ఇలా రెండు కనుగుడ్లు కూడా ఒకేలా ఉండేలా చూసుకోవాలి, అప్పుడే మనకు అందంగా కనిపిస్తుంది. ఇలా మళ్ళీ వైట్తో అక్కడక్కడ హైలైట్ చేయాలి, అప్పుడు మనకు చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, ఇలా వైట్ పెన్సిల్తో ఇలా కనుపాపలకు ఇలా బ్లాక్తో నీట్గా చేసుకోవాలి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలా వేసుకోవాలి, నెమ్మదిగా చేసుకోవాలి. మనం అనుకున్న ఆకారం వచ్చే వరకు కష్టపడాలి. అప్పుడే మనకు ఫలితం అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది వెంట్రుకలు, నా అనే అక్షరం యొక్క వెంట్రుకలు. ఒకవేళ నా అనే అక్షరం నవ్వితే ఇలా ఉంటుంది, దాని వెంట్రుకలు ఇలా ఉంటాయి అనే ఒక ఊహతో చేయడం జరిగింది. చూడండి, జుట్టు, నా అనే అక్షరం యొక్క జుట్టు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు మనము కనుగుడ్ల లోపల కొద్దిగా వైట్ చుక్కలు అనేవి పెడుతున్నాం. అప్పుడే కనుగుడ్లకు కళ అనేది వస్తుంది. ఇలా ఇలా పెట్టేసుకోవాలి. అప్పుడే కనుగుడ్లు కళ అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడు నా అనేది ఇలా తయారయ్యింది. నా అనే అక్షరం ఇలా తయారైంది.